Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది maddur cattel market. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 వరకు జరిగే మద్దూరు సంతలో రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. పెద్దయినా ఏం రేట్ చెప్పినావు? ఎందుకు ఏం రేట్ చెప్పినావు?
అయ్యా 42 చెప్పిన.
42,000, 42,000. ఎవరు మనది?
బలభద్రాయపల్లి.
బలభద్రాయపల్లి. మీ పేరు?
రాములు.
రాములు. ఫోన్ నెంబర్ చెప్పండి.
91 00 689 449.
91 00 689 449. ఎన్ని పళ్ళ మీద ఉంది?
కడలు సరిగా లేదు ఇంకా.
కడలు సరిగా వేయలేదు.
6 పళ్ళు, 6 పళ్ళు.
పని ఏది పోతుంది?
దాపల.
దాపల లెఫ్ట్ సైడు. ఈ జతకి ఏం రేట్ చెప్పారు?
70 చెప్పిన.
70,000, 70,000. ఇవన్నీ పళ్ళ మీద ఉన్నాయి?
ఇవి ఒకటి 4 వందలు, ఒకటి 6 వందలు.
ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు. పని గ్యారంటా?
సరే.
ఏం రేట్ చెప్పినా కొడకి?
36.
36,000. పళ్ళు వేసిందా? వేయలేదు. ఆవుకేం రేట్ చెప్పారు?
45.
45, 45,000. మీ పేరు?
W.
Bablu. Phone number చెప్పండి.
93 81 04 92 47.
93 81 04 92 47. పని ఎదికి పోతుంది కోడే?
వల్పల.
ఒల్పల. కొద్ది ముందు కొట్టాను. ఒకసారి ఇటు చూడు. అన్న ఏం రేట్ చెప్పినావు జతకి?
80 చెప్తాను.
85,000, 85,000. ఎవరు మనది?
3.
కొమ్మూరు. మీ పేరు?
రాజులు.
రాజు. ఫోన్ నెంబర్ చెప్పండి.
630 189 096.
630 189 0965. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
మళ్ళీ
ఇంకా పల్లెలే.
నేను గిట్ల పోయినాయి.
పని ఏమైనా?
తక్కువనే 10.
లాస్ట్ ఫైనల్ రేట్ అని ఇచ్చేది?
72 కడుతున్నాను.
72 అడుగుతారు, మీరు ఇచ్చేది 76.
76 అన్న.
ఏర్పాలే కాళ్ళు గీళ్ళు ఏలని తప్పులే ఇక్కడ.
అవునవునా, ఓకే.
ఎవరు ఏముండదు. ఇప్పుడు మీరు ఏం పోటీ కట్టండి.
ఎవరు అని ఎద్దులు ఎంత అడుగుతారు
గుత్త బేరమైన ఖరాబ్ చేస్తా. నువ్వు నీ ప్రేమ ఉంటే పెట్టుకోలేకు లేదు కానీ నువ్వు అడిగే ఉంటే అడుగు. నీకు చెప్పినా అయిపోయా నేను ఊకే మంది లేక చెప్పిలే బేరం నీకు అందించిన పూర్వ చేతులు.
ఉల్టేం కడుగుతాను
ఏ కాల కొడుకులు అంగ చేష్టలు అడగటే అడగటే ఉండదు.
తలకడిగిందంట. ఈ అడగనే
అడగటే పని కట్టే. ఏయ్ రజా కట్టే ఉండదు అట్లా కట్టే మీన్ కట్టే నువ్వు వచ్చే బేరం ఎట్లా నువ్వు అయ్యా చెప్తా
ఇక నిన్ను మళ్ళా మళ్ళీ వల్ల కానీ అనకు మనకిదేమో
అన్న? ఏం రేట్ చెప్పారు అన్న జతకి?
ఈరా ఏం కాదు.
85,000. ఎవరు మనది అన్న?
చౌకాడ కూర్చుంటే అనరాదు. కొండాపురం.
కొండాపూర్. ఏ కొండాపూర్?
కొల్చార్.
అంకిల్లా కొండాపూరా? మీ పేరు?
భాస్కర్ రెడ్డి.
భాస్కర్ రెడ్డి. ఫోన్ నెంబర్ చెప్పండి.
988 56 98 332.
988 56 98 332. అడుగుతున్నారా? ఎంతకి?
73 అడుగుతున్నా.
73 అడుగుతారు. మీరు ఇచ్చేది
80 అయితే ఇస్తాను.
80 అయితే ఇస్తారు. పని గ్యారంటా?
పని గ్యారెంటీ.
బండి పోతాయా?
ఇప్పుడు ఆడరు ఇలా కొనుక్కునేటోళ్ళు. నువ్వు ఫోటో పెట్టినా కోడు ఆడదికి వస్తాడు రావు.
ఊకేంది మనం ఓ చెప్పనన్నా చెప్పు, ఏమన్నా చెప్పు.
చెప్తా ఫుల్లో చెప్పిన ఇంకా అతను నాయనకైతే దాపెట్టి చెప్పలే నా కొడుకు అని చెప్పిన.
అతను ఏంటంటే నీకుండే కొడుకు ఏం కాడు కానీ
అక్క నాయపకే
నాకే పుట్టిండు అతను.
మన పొడుగా ఎక్కువ
కొన్నే ఇద్దరు ఒక
ఇద్దరు ఒకలాగానే ఉంటారు
నువ్వు
చూడు జర ఒక్కడే
మొక్కలైతే.
మన కష్టమేందుకు తక్కువ పడుతుంది. మళ్ళీ జర పొడుగా చేయలేవు.
ఎర్రగా అయితే కర్రగా అయితే ఒకలాగానే ఉన్నారు.
పొడుగు అయ్యాడు ఆ కొడుకు.
కట్టుకో, నాలుగు కాడ కట్టుకో, కట్టుకో.
కాదా వద్దు వద్దు వద్దు
తమను తక్కువ ఉండదు. అడిగినా ఆయపని కూడా వాళ్ళకు లాతురుకుంది అండ, వాళ్ళు ఆతురుతాలు అన్నాడు.
వద్దు అన్నా లేదు అంత తక్కలేదు. అడిగినా నేను అతనికి అందించి చెప్పిన అతను ఇష్టం ఉంటే పెట్టుకున్నాను లేకుంటే వద్దు.
ఇంకా రవ్వకుండా ఎట్లన్నా తిడు.
ఎవరన్నా మనది? చెప్పు చెప్పు చెప్పు.
యా ఊరు లేదు గప్ప.
ఎవరు మనది?
Narsapur.
Narsapur. మీ పేరు?
Ashok.
Ashok. Phone number చెప్పండి.
8919 677 528.
8919 677 528. ఏం రేట్ బ్రో?
85.
85,000, 85,000. ఎవరైనా కావాల్సిన వారు అశోక్ గారికి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
44 1.
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి.
ఇదే నా మధ్య గౌడ్. ఫోన్ పే ఉంది, గూగుల్ పే ఉంది అని జర ఒక్క నిమిషం ఆగు, మా చెప్తుంది. ఒక్క నిమిషం ఆగు, మా పిల్ల నా కొడుకుతో అడుగుతా. నాకు ఫోన్ పే అనే ఒకటి తెలుసు, గూగుల్ పే ఉందా లేదా?
అన్న ఎంతకు తీసుకున్నావు?
2 దాకా 80.
2 దాకా 80. తాడాన్న పట్టుకోరు ఎవరన్నా. అన్న ఏం రేట్ చెప్పినావు జతకి?
ఇవన్న 75 చెప్పిన.
75,000, 75,000. ఎవరు మనది?
వీరారా.
వీరారం. మీ పేరు?
కృష్ణ.
కృష్ణ. ఫోన్ నెంబర్ చెప్పండి.
9392 92 72 335.
93 92 72 3335. Last final rate అని ఇచ్చేది?
65 కడుతుండ్రు, లాస్ట్ 70 పైన అయితే ఇస్తాను.
65కి అడుగుతుండ్రు, 70 పైన అయితే ఇస్తాడు.
5 రూపాయలు రాదు దీనికి, 5 వందలకు పోయింది.
అన్న ఏం రేట్ చెప్పారు జతకి? ఏం రేట్ చెప్పారు?
75 చెప్పిన.
75,000. ఎవరు మనది?
కొత్తపల్లి.
కొత్తపల్లి. మీ పేరు?
బసప్ప.
బసప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
లేదు.
నంబర్ లేదా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
పని చేసి లేవు.
ఇంకా పళ్ళు వేయలే. పని పోతున్నాయి?
పోతాయి.
పెద్దయినా ఏం రేట్ చెప్పారు?
1.20.
1,20,000. ఎవరు మన?
పేరపల్ల.
పేరపల్ల. మీ పేరు?
వీరప్ప. వీరప్ప.
వీరప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నంబర్ నోటికి లేదు.
నెంబర్ లోటే లేదు. ఓకే. ఎవరు బ్రదర్ మన? కాంసన్పల్లి. ఏం రేట్ చెప్పారు జతకి?
1,10,000.
1,10,000, 1,10,000. మీ పేరు?
శ్రీరామ్.
శ్రీరామ్. ఫోన్ నెంబర్ చెప్పండి.
99 89 15 24 87.
99 89 15 24 87. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
2 2 1.
రెండు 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 పళ్ళ మీద ఉన్నాయి. లాస్ట్ ఫైనల్ రేట్ ఇచ్చేది?
ఇచ్చేది లక్ష లక్ష.
లక్ష అయితే ఇస్తారు. పని గ్యారంటా?
గ్యారంటీ.
అన్న ఎవరు మన? దేశాయిపల్లి. ఏం రేటు చెప్పారు జతకి? 95,000, 95,000. మీ పేరు? సాయిలు. ఫోన్ నెంబర్ ఉందా చెప్పండి. 63 01 22 sorry 233 541. Last final rate ఇచ్చేది 90,000 అయితే ఇస్తారు. పెద్ద ఎవరు మన? కాజీపురం. మీ పేరు? అంజప్ప. ఏం రేటు చెప్పారు జతకి? 1,50,000, 1,50,000. ఎన్ని పళ్ళు ఉన్నాయి? 4 పళ్ళు వేసినాయి. ఫోన్ నెంబర్ ఉందా చెప్పు. నంబర్ నోటెడ్ లేదా? ఓకే. 1,50,000 హైయెస్ట్ కాస్ట్ మద్దూరు సంతలో. పెద్ద ఆయన అమ్మినావా? ఎంతకి? 85,000కు అమ్మారు. ఎన్ని పళ్ళు ఉన్నాయి? 6-6 పళ్ళు వేసినాయి.
వాడు కొన్నికే తయారున్నప్పుడు మనం పెంచరా తప్పి.
ఎట్లా ఇస్తావే?
అడగానా నేను ఉండదాకా మాట నువ్వు అడుగు.
నీ 90
కొనేది అడుగు అప్పి, కొనేది అడుగురా పుట్టరా ఇంకా తోడు మనరా.
అడుగు అంటున్నా.
నువ్వు అడుగు, నువ్వు అడుగుతున్నావు, నువ్వు అంటే మీకు ఎవడు అడుగుతున్నావు?
దా. ఏ ఎంచుకరే కుక్క ఎవరు ఎంచుకుంటావే ఎంచుకో మనకే.
ఏ ఆగా.
ఈడ నేను అడిగేటోని పశువుని అనుకున్నావా అలాగని అనుకున్నావా?
అగ నీవన్నదా అసలు అడిగేటప్పుడు కొద్దిగా ఆలోచన చేయి.
ఎంచుకోరా ఎవరు కోరు ఆతరని
ఇక నేను
ఓ నీకు 2 దాకా 80 వాడు 90 చెప్పిండు అడుగు కానీ మళ్ళీ పోనీ ఎవరికైనా వాడు పోయేది కావాలి.
కొట్టుకునేటోడే. ఆ 90 చెప్పిండు ఇచ్చేదే పడకపోయేదే.
నేను తికప్పు కొన్ని కాదు బేరం చేసేటోని.
ఎంచుకరే
అంటలేనా?
పట్టుకపోయి కుక్క ఓకే రెండు దాకా అన్నాడు ఏందంటే చెప్పి పట్టుకోరు మీరు తెర సరిపోతుంది.
ఎట్లా ఎట్లా చెప్పు.
అతన్ని అంత యథార్థంగా శాతాకు పెట్టుకోబే
నేనేం చేద్దా అంటాడు.
ఇక ఇక అన్న అడుగుతున్నా ఈడ ఇది జవడం అయితే బేరం అట్లా ఎట్లా పెట్టుకుంటాడు చెప్పతను?
నీ అమ్మ మేము అంటలేమా అప్పి అతను కొంట అంటున్నాడు కదా ఎవరికైనా పెట్టుకో. ఊరికే బేరం
నువ్వు అడుగు.
ఎట్లా ఇస్తావు?
ఏయ్ నువ్వు అడుగు.
చెప్పనా అడిగే.
పెట్టుకుంటా అంటారు ఏ మనకి తప్పు కాదు, మనం పెంచారా అడగరా?
అసై.
నేను అదే చెప్తా, అడగరా. ఏ ఎవరు కాదు రే, నువ్వు నమ్ముతానా మనిషి అతను కూనమేలే నువ్వు
మావతనే.
అతని వాళ్ళు వీళ్ళు అందరూ ఒకటే కానీ నాకేం తెలియదు.
మేమే ఒకటే, అతనే అక్కడ.
ఊరు అడ్డంగా ఉన్నావు
ఇక్కడ అక్కడ దొరికింది అప్పుడే మళ్ళీ అతను ఇక్కడ.
హలో మోక్షనా
ఎంత అయిపోయినా నా జతకి?
95 చెప్పిన.
95. ఎంత కడుగుతారు?
యా
అడుగుతుండ్రు 80, రెండు దాకా 80.
ఏంది
రెండు దాకా 80 కడుగుతారు. మీరు ఇచ్చేది
ఎప్పుడు ఇస్తాడంట?
నేను 90 అయితే ఇస్తాం అనుకున్నా.
అన్నా?
రెండు దాకా 90 అయితే ఇస్తాం అనుకున్నాం.
ఎప్పుడు ఇస్తాడంట?
రెండు దాకా 90 అయితే ఇస్తారు.
సరే సరే ఉండనే జర పెట్టేసినాడు, ఇక నీ పని చూసుకో.
ఇప్పుడు ఈ పిల్ల తప్పదు, ఇంకో ఉంది కూడా తప్పే. అడగగానే వచ్చి అడుగుతాను. అడగని ఎవరన్నా ఎవరు అడిగితే వాళ్ళు ఈ అయిపోతాం. ఎంతకీ చెప్పురా. ఊకి అడిగిపోయే మాటలు కాదు పో.
మాట చెప్పినానా?
6,000 ఇస్తా, 76,000 ఫోన్లకు అడిగిపోను పో. నేను నిజాయితీగా కొట్టుకుంటూ పోతా.
అడిగాడ మనమేం
ఊకేనికి ఓలోకి నేను అడిగిపోతా, ఓ నేను లేక పోతలేను.
నేను అడిగిన రాని వాళ్ళు అడిగి కూడా పోకోకనే, వాళ్ళు అడిగి కూడా పోకోకు.
నేను నాకేం అవసరం,
నేను కొనక నేను ఆలోచన ఏం లేదు, వండుకోక అని చెప్తున్నా కదా.
నేను అడిగిపోతలేను పో.
ఏ ఏడుచుకుంటా దెంగకి రే, నువ్వు అల్కా దెంగేడు కూడా చెప్పాసు ముఖం మీద అతను ఏమన్నా కొట్టుకపోతాండ్రు.
ఏడ్చుకోవడం కాదు రే.
నువ్వు ఇచ్చే కుక్క చెప్పు, అది ఇడిచి చెప్పు బే.
నేను రెండు దాకా 90 ఇస్తా అంటున్నా.
అప్పటి నుండి రెండు తాకు మంది అంత తింటుండ్రు ఊకే.
అంతాక అంటే మా ఇచ్చేది చెప్పిన కదా, 90 చెప్పిండి.
ఇంకో మాట చెప్పురా, నీకు తెలియదు అతను అమ్ముకుంటాడు గడెంకి
నేను గడేకి పెట్టుకుంటాను,
కొనుక్కోక అతనే వద్దంటున్నా.
గడెం కంటే అడుగు.
ఉన్నమాట చెప్తున్నా.
పని అయితే మంచిగా అవుతుంది చూడన్న. ఊకే తెచ్చినావే సుల్ల చెప్పరాదు, ఒకటి తెచ్చిన కుక్కనే పని అయితే మంచిగా పోయేట అందుకు. ఓన్ కాదు అడుగు 10 రూపాయలు కూలీ ఇక్కడ కానీ అక్కడ.
6కి అక్కడ ఊపుతాను.
80,000 ఇస్తున్నా.
నువ్వు మాట అన్న తోడే తెంపుదాం.
6 అన్న 5, నేను 70 అడిగేటోళ్ళు అన్నందుకు కూడా మళ్ళీ ఎక్కడ వాళ్ళకి కూడా
ఆ ఎంత నన్ను మాకే 1000 రూపాయలు గల్లిచ్చిన అనుకోనాను, మాకు ఇచ్చిన అనుకోని అని ఓనికే మొత్తుదాం. ఇంకేం చేస్తామే గల్దినా మనం ఏం చేయాలన్నా?
మంచిగానే అడిగింది, తక్కువ అడిగిన.
మంచిగానే అడిగినావు కానీ తోడే మనం మాకు 1000 రూపాయలు టోకెన్ ఇస్తున్నా అనుకో.
అది వెనక ఇట్లుండదు, ఈ ముందర అట్లుండదు.
నీ అమ్మ అది మొండి టోకనే
బాగాలేదు అనుకో.
చెప్తున్నా కదా కుల్లా.
చిట్టీలు మనం వస్తుంది.
మస్తు అయితే చిట్టి నువ్వు చేసుకోరా, ఇంకా 1000 రూపాయలు ఇస్తాం కానీ.
పని చేయిపో.
బ్రదర్ ఏం రేట్ చెప్పారు? ఏం రేట్ చెప్పారు? ఏం రేట్ చెప్పారు?
నా వీడియోలు వస్తాయి.
1,25,000. దొరేపల్లె. ఇదేం రేట్ చెప్పారు? 43. మీ పేరు? రాజు. మూడు ఒకటే. ఫోన్ నెంబర్ చెప్పండి. 6304707782. ఎన్ని పళ్ళు ఉంది ఇది? అవన్నీ ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు. పెద్ద ఏం రేట్ చెప్పారు జతకి?
85.
85,000. ఎవరు మన?
అవంగపురం.
అవంగపురం. మీ పేరు?
భీముడు.
భీములు. ఫోన్ నెంబర్ ఉందా?
అది కానీ నాకు దేనికి రాదు, నువ్వు తీసుకుంటే తీసుకో చెప్పానికైతే.
ఓకే ఓకే, ఉండండి.
ఎవరన్నా మనది?
దొరేపల్లి.
దొరేపల్లి. ఏం రేట్ చెప్పారు జతకి?
1.10.
1,10,000. మీ పేరు?
మొగుల.
మొగలప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు.
99 51 70 75 27.
99 51 70 75 27. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి? ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు రెండు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. లాస్ట్ ఫైనల్ రేట్ ఇచ్చేది? ఆ? లాస్ట్ ఫైనల్ లక్షకి. పెద్ద ఎవరు మన? ఎవరు? మద్దూరు లోకల్. ఏం రేట్ చెప్పారు?
1.30.
1,30,000. మీ పేరు? హనుమంత్. ఫోన్ నెంబర్ ఉందా? నంబర్ లేదు. ఏం రేట్ చెప్పారు పెద్ద? ఏం రేట్ చెప్పారు?
76 చెప్పిన.
76. ఎవరు మనది? గొర్రెలోన్ బాయ్. మీ పేరు?
నరసింహులు.
నరసింహులు. ఫోన్ నెంబర్ ఉందా?
ఉండదు.
చెప్పండి.
91 00 71 83 82.
91 00 71 83 82. లాస్ట్ ఫైనల్ రేట్ ఇచ్చేది? ఫైనల్ రేట్ ఇచ్చేది లాస్ట్?
లాస్ట్ అంటే 72 తీస్తా.
72 అయితే ఇస్తారు. ఓకే. ఎవరన్నా కొడలు ఎవరు? ఎవరు మనది? నందిపాడు. ఏం రేట్ ఎవరు జతకి?
జతకి 68 చెప్పిన.
68,000, 68,000. మీ పేరు?
ప్రకాష్.
ప్రకాష్. ఫోన్ నెంబర్ చెప్పండి.
9701 488 900.
9701 488 900. అడుగుతున్నారా? ఎంతకి
50 50.
మీరు ఇచ్చేది?
65 అయితే ఇద్దాం.
65,000 అయితే ఇస్తారు. పాల పళ్ళ తూర్పు కోడలు. ఏం రేట్ చెప్పారు అన్న జతకి?
50 చెప్పిన.
55,000. అవి మధ్యలో?
అదే 70 చెప్పిన.
70. ఇవి?
65.
65. ఎవరు మనది?
ఇప్పుడు కట్టు.
దుప్పటిగట్టు. మీ పేరు?
రాములు.
రాములు. ఫోన్ నెంబర్ చెప్పండి.
96 400 85 763.
96 400 85 763. ఓకే. ఎవరన్నా మన?
భువనేడు.
బుణ్యుడు. ఏం రేట్ ఇప్పుడు జతకి?
68 చెప్పి.
68,000. మీ పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు. ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ నూరికి లేదు.
ఓకే. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
రెండు పనులు ఉన్నాయి.
రెండు పళ్ళ మీద. పని గ్యారంటా?
పని గ్యారంటీ.
రైట్.